మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
కుటుంబ నేపథ్యంలో మేము నలుగురు కుటుంబ సభ్యులము.
హ్మ్.
నా భార్య పేరు తిప్పమ్మ.
ఓకే.
నా పెద్ద కుమారుడు పేరు డి నవీన్ కుమారు, ఎస్కే యూనివర్సిటీలో పీజీ చేస్తున్నాడు.
హుహు.
రెండవ కుమారుడు డిగ్రీ కంప్లీట్ అయింది.
హుహు.
ఇంకా ముందుకు ఇంకా ఇంకా పోవడానికి ఇంకా పోలేదు.
అవునులెండి.
ఇంకా నా నేను జానపద కళాకారుడు, నా పేరు ఎర్రస్వామి.
ఓకే.
మేము నలుగురు అన్నదమ్ములు.
ఆ! వాళ్ళేం చేస్తారు?
నేను ఈ కళావృత్తినే బతుకు బతుకు తెరువు ఏమంటే ఇంక నా కళావృత్తి.
వాళ్ళు మీ అన్నదమ్ములు ఏం చేస్తుంటారన్న?
మేము మేము నలుగురు అన్న మా ఫ్యామిలీ మేము నలుగురు నలుగురు అన్నదమ్ములు.
హ్మ్.
నలుగురు అన్నదమ్ముల్లో మా పెద్దన్నయ్య రైతు, మా రెండో అన్నయ్య ఏఎస్ఐ, మూడో అన్నయ్య హెడ్ కానిస్టేబుల్, నేను నాలుగో వ్యక్తి.
హ్మ్. హుహు. హుహు. మరి మీరెందుకు ఈ కళా ఫీల్డ్‌లోకొచ్చారు?
మా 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 తర్వాత మాకు సిస్టర్, ఆయన ఎంప్లాయర్ భార్య.
హ్మ్. హుహు. మరి మీరెందుకు చదువుకోలేదా? లేకపోతే దీని మీద ఇంట్రెస్టే ఎక్కువ ఏంటి అని?
అంటే దీని మీద కళారంగం మీద ఎన్ని కష్ట నష్టాలైనా కూడా ఈ కళారంగాన్ని వదులుకోకుండా ఎన్ని ఇబ్బందులు పడినా కూడా ఈ కళారంగం కళారంగం అని ఇట్లే దీంతోనే ఇట్లే ఉన్నాం, దీన్ని దీన్ని నమ్ముకొని బతుకుతున్నాము అని అప్పట్లో తల్లిదండ్రులు కూడా కూలీనాలు చేస్తూ నలుగురిని అబ్బాయిని చదివిస్తూ మళ్ళీ చెల్లెలు మా చెల్లెల్ని కూడా చదివించినారు.
హ్మ్. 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 హ్మ్.
అయినా కూడా అప్పట్లో ఆర్థిక స్తోమత ఉన్నా లేకపోయినా కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒడిదుడుకుల్లో ఉన్నా కూడా వాళ్ళు ఒక మాదిరి చదివినారు.
హ్మ్.
వాళ్ళ అదృష్టం కొద్దీ వాళ్ళు ఉద్యోగస్తులు అయినారు.
హ్మ్.
నేను కూడా ఇంటర్మీడియట్ దాకా చదివినాను.
హ్మ్.
కానీ నేను కూడా ఉద్యోగ ప్రయత్నం చేసినాను. కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో హైట్ తక్కువ కావడం వల్ల నేను పోలీస్ ఉద్యోగానికి ఇన్వాల్వ్ కాలేకపోయినాను మేడం.
అవునులెండి. సరే అన్న, అయితే మీ ఇంట్లో అంటే మీ భార్య ప్రోత్సాహం ఎలా ఉంటది? మీరు బయట ప్రోగ్రామ్స్‌కెళ్తుంటారు.
అందరూ ప్రోత్సహిస్తారు మేడం మా అన్నదమ్ములు.
అంటే మీ అన్నదమ్ములు ఇలా మంచి పొజిషన్‌లో ఉన్నప్పుడు మీరేంటి ఇట్లా ప్రోగ్రామ్ చేసుకొనున్నారు అని ఏమన్నా అట్లా?
అట్లేం లేదు మేడం. ఏదైనా కార్యక్రమాల్లో ఏదున్నా కూడా మా అన్నదమ్ములు అయితేనేమి, మా భార్య అయితేనేమి, మా కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఏదైనా ఇట్లా పబ్లిక్ అయినా కూడా చాలా సంతోషిస్తారు.
హ్మ్. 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 అవునులెండి.
మా తమ్ముడు ఇట్లా పబ్లిక్ అయినాడు, మా తమ్ముడు ఇట్లా కళాకారుడు అని పది మందికి చాటి చెప్పే విధంగా నాకు ఈ కళ పట్ల మా కుటుంబ సభ్యులందరూ ఎంకరేజ్ ఇస్తుంటారు.
అవునండి. ఆ! ఓకే. అయితే మీ నాన్న వారసత్వం మీకొచ్చింది. మరి మీ వారసత్వం మీ పిల్లలకేమన్నా వచ్చే అవకాశం ఉందంటారా?
అవును మేడం. లేదు మేడం, లేదు.
<chuckles> సరే అన్న, అయితే మీరు బయట ఇక్కడ ఈ లోకల్‌లో ప్రోగ్రామ్స్ కాకుండా ఈ మధ్య టీవీ ఛానెల్‌లో కూడా ప్రోగ్రామ్ చేశానంటున్నారు కాబట్టి, యాదగిరి ఛానెల్‌లో కూడా ఎళ్ళినారు.
అవునమ్మా,
మరి అందులో ఎన్ని ఎపిసోడ్‌లకెళ్లారు మీరు?
రెండు ఎపిసోడ్ వెళ్ళానమ్మా.
రెండు ఎపిసోడ్‌లు. అంటే అక్కడ ఏమేం పాటలు పాడారో కొంచెం మా ప్రేక్షకులకు కూడా వినిపిస్తారా?
అంటే అక్కడ పాడిండే సబ్జెక్ట్ ఏమంటే పల్లి జానపదాలు.
హ్మ్. ఆహా! ఓకే.
సరే, ఒక్క పాట ఏదైనా మంచిది.
మళ్ళీ జానపదాల్లో భాగంగా మరి పిల్లో సుంకులని బావ మరదల మధ్య జరిగే సంభాషణ గురించి ఒక చక్కటి జానపద గీతం.
ఆ! సరే అన్న, ఒకసారి పాడండి.
పిల్లో సుంకులో రాయే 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 రంగసాని సుంకులు, రాళ్ళ సేనులో మనమేరుదాము కంకులు. రాయే రాయే రంగసాని సుంకులు, రాళ్ళ సేనులో మనమేరుదాము కంకులు. పోరా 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 పోకిరి చిన్నోడా, నేను రానోయ్ రాళ్ళు సేను కంకలేరా. పోరా పోరా పోకిరి చిన్నోడా, నేను రానోయ్ రాళ్ళు సేను కంకలేరా. ఆంజనేయ గుడి కాడ అద్దాలంగిడి కాడ అందాన్ని చూస్తూనే ఉకిరి బికిరి అయితేనే. ఆంజనేయ గుడి కాడ అద్దాలంగిడి కాడ అందాన్ని చూస్తూనే ఉకిరి బికిరి అయితేనే. మంచి నీళ్ళ బావి కాడ మల్లారెడ్డి తోట కాడ పిల్లో, మంచి నీళ్ళ బావి కాడ మల్లారెడ్డి తోట కాడ మాటు మాటు కలిసే మనసే దోసేసినారే. రాయే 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 రంగసాని సుంకులో, రాళ్ళ సేనులో మనమేరుదాము కంకులు. రాళ్ళ సేనులో మనమేరుదాము కంకులు. రాళ్ళ సేనులో మనమేరుదాము కంకులు.
చాలా హుషారైన పాట వినిపించారన్న. ఇంత మంచి పాట యాదగిరి ఛానల్లో పాడారా మీరు? ఓకే. అయితే ఈ ఈ పాట రాసిన రచయిత కూడా ఏమైనా గుర్తున్నారా మీకు?
ఈ పాట మాకే ఆప్తమిత్రుడు మా గురువు గారు టిహెచ్ఎస్ఐ గారు.
ఓకే. ఆయనకు కూడా ధన్యవాదాలు సార్. అలాగే అన్న, మీరు సీబీటీగా పనిచేశారు అంటున్నారు కాబట్టి ఏ సంస్థలో పనిచేశారు, ఎక్కడ?
ఆర్డిటి సంస్థలో పనిచేశాము.
హ్మ్.
అప్పుడు సార్ మా గురువు సార్ గారు వెంకట్రావు సార్ గారు కల్చరల్ సీఓగా పనిచేయడం జరిగింది.
ఓకే. హ్మ్.
నేను వన్ టు ఫిఫ్త్ సంబంధించిన సిబిటి ఐవర్గా కల్చర్ కల్చరల్ బేసిక్ టీచర్గా అక్కడ ముత్తుకుంట్ల గ్రామంలో, మామిలిపల్లి ఏరియా ముత్తుకుంట్ల గ్రామంలో దాదాపుగా తొమ్మిది సంవత్సరాలుగా సిబిటి టీచర్గా పనిచేయడం జరిగింది.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే. అయితే మీరు అన్ని సంవత్సరాలు అక్కడ పనిచేశాను అంటున్నారు. మరి మీకు అంటే మీరు ఎవరైనా తయారు చేసిన వాళ్ళ శిష్యులు ఉన్నారా? ఉంటే ఎంతమంది?
అంటే శిష్యులై కల్చరల్ కల్చరల్ పరంగా అయితే ఎవరు లేరు, కానీ ఈరోజు చాలామంది నా శిష్యులు టీచర్లుగా అయినారు.
హ్మ్. హుహు.
టీచర్లు అయినారు, నలుగురు టీచర్లు అయినారు, ఇద్దరు డాక్టర్లు అయినారు.
ఓకే. ఓకే. Very good అన్న.
కల్చరల్ పరంగా అయితే ఏం కాదు, ఎడ్యుకేషన్ పరంగా అభివృద్ధి అయింది.
హుహు. హ్మ్. అన్న, ఇప్పుడు మీరు బయ బయట గవర్నమెంట్ ప్రోగ్రామ్స్‌కి లేదంటే ఎక్కడైనా ప్రోగ్రామ్స్‌కి వెళ్తుంటారు కాబట్టి అక్కడ మీకు రెమ్యునరేషన్ ఎలా ఉంటది?
రెమ్యునరేషను మామూలుగా పార్టీల పరంగా అయితే టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఉంటుంది.
ఆ!
గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అయితే వన్ థౌజండ్.
ఈ మధ్య గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఏమన్నా వస్తున్నాయా?
ఏం గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఏం లేదు, ముందుండే ప్రభుత్వం ఏం లేదు, ఈ ప్రభుత్వంలో కూడా ఏం లేదు, నిల్.
సరే అన్న, ఇప్పుడున్న కళాకారుల పరిస్థితి చూసి ఈ ప్రభుత్వాలు కావచ్చు ఏవైనా ఏం చేస్తే బావుంటదని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ సాంస్కృతిక పరంగా తెలంగాణలో మాదిరి సాంస్కృతిక సారథి అక్కడ ఉంది మేడం.
అవును.
అక్కడైతే ఈరోజు ఆ సారథి వల్ల చాలామంది ఆ కళాకారులు భుక్తితో బతుకుతున్నారు.
అవునండి.
కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా పది లక్షల మందికి పైగా కళాకారులు ఉన్నారు.
హ్మ్. అవును.
కానీ వాళ్ళకి ఈ సాంస్కృతిక సారథి లేక, ఏ ఏ భుక్తి లేక ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలామంది కళాకారులు ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. అవునండి.
అందుకు తెలంగాణలో మాదిరి సాంస్కృతిక సారథి ఎట్లుందో ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
హ్మ్.
ఈరోజు సమాజంలో మద్యం ఏరులై పారుతుంది.
హ్మ్.
ఈరోజు ఆ మద్యం అలవాటు ఉండడం వల్ల చాలామంది యువతి యువకులు చాలామంది పెడదారులు పడుతున్నారు.
అవునండి.
కాబట్టి మరి ఆ మద్య మద్యపానం గురించి ఒక చక్కటి పాట.
హ్మ్. అవును.
ఓహో సారా సాంబయ్యా చెప్పిన మాటలు వినవయ్యా, ఓహో సారా సాంబయ్యా చెప్పిన మాటలు వినవయ్యా, కళ్ళు సారాయి వల్ల నేడు ఒళ్ళు గుల్లయ్యా, ఓహో సారా సాంబయ్యా. నిప్పులాంటి సారా కోసం అప్పులెన్నో చేస్తావు, అప్పులోడు ఇంటికి వస్తే తిప్పలెన్ని పడతావు. నిప్పులాంటి సారా కోసం అప్పులెన్నో చేస్తావు, అప్పులోడు ఇంటికి వస్తే తిప్పలెన్ని పడతావు. హోయ్ మందును బిగించి కొడతావు, మత్తుగా ఇంటికి వస్తావు, మందును బిగించి కొడతావు, మత్తుగా ఇంటికి వస్తావు, మంచిగా రాత్రంతా నిద్దురలేక మందిని తిడతావు, ఓహో సారా సాంబయ్యా. కడుపు మండి ఆకలైనా పస్తులెన్ను ఉంటావు, కళ్ళు సారలేకపోతే పూట గడవదంటావు. కడుపు మండి ఆకలైనా పస్తులెన్నో ఉంటావు, కళ్ళు సారలేకపోతే పూట గడవదంటావు. హోయ్ కాళ్ళు చేతులు పడతావు, కాస్త అరవకు అంటావు, కాళ్ళు చేతులు పడతావు, కాస్త అరవకు అంటావు, పెళ్ళం మెడలో నీ వస్తువులమ్మి బాకీ కడతావు, ఓహో సారా సాంబయ్యా.
పార్టీ ఎవరైనా ఇస్తే రమ్ము జుమ్ము అంటావు, పార్టీ ఏది లేకపోతే నాటు సార కొడతావు. పార్టీ ఎవరైనా ఇస్తే రమ్ము జుమ్ము అంటావు, పార్టీ ఏది లేకపోతే నాటు సార కొడతావు. హోయ్ అప్పులు బాగా చేస్తావు, మటను చికెను తింటావు. అప్పులు బాగా చేస్తావు, మటను చికెను తింటావు. నెలలో లాస్ట్ నాడు డబ్బులు లేక పరారి అవుతావు. ఓహో సారా సాంబయ్యా చెప్పిన మాటలు వినవయ్యా. ఓహో సారా సాంబయ్యా చెప్పిన మాటను వినవయ్యా. కళ్ళు సారాయి వల్ల నేడు ఒళ్ళు గుల్లయ్యా. ఓహో సారా సాంబయ్యా.
సూపర్ అన్న, చాలా అద్భుతమైన పాట పాడావు. ఈ పాట ద్వారాగైనా మందు బాబులు కొంచెం అర్థం చేసుకొని వాళ్ళు ఏం నష్టపోతున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో అనేది తెలుసుకుంటే చాలా మంచిది.
నేను ఎందుకు ఈ పాట పాడినానంటే గుంటూరు జిల్లా దాచేపల్లి మండలానికి పోయినామమ్మ.
ఆ!
అక్కడ ఈ దాదాపుగా ఒకటిన్నర నెల ప్రోగ్రాం చేశాము అక్కడ.
ఆ! అన్న. హ్మ్.
అంటే అక్కడ ఇక్కడ మన ఆంధ్ర ఆంధ్రాలో ఉన్న చాలామంది మగవారు మాత్రమే తాగుతారు, కానీ అక్కడ ఆడవాళ్ళు కూడా అంటే కలిసి భార్యాభర్త కలిసి కంబైన్డ్గా తాగుతారు.
హ్మ్. అవునులెండి. ఓకే.
ఆ బాధ చూడలేక ఈ డబ్బింగ్ పాట రాయడం రాయడం జరిగింది.
హ్మ్. మీరే రాసారా అన్న ఈ పాట? మీరే రాసారా?
నేనే రాశా.
ఓకే. రచయిత కూడా ఎర్రిస్వామి చాలా మంచి పాట రాశారు. ఈ పాట ద్వారాగైనా ఏదో కొద్దో గొప్ప మంది అయినా మన ఛానల్ ద్వారాగా మారుతారని నమ్ముతున్నామన్నా. సరే అన్న, ఇంకా ఇంకొక పాట ఏదైనా మీది మీరు రాసుకుందైనా పర్లేదు, మీరు ఎక్కడైనా సేకరించిందైనా పర్లేదు.
ఓకే ఓకే. ఈరోజు మనం కళాకారులుగా ఉన్నాం కాబట్టి కళాకారుల గురించి ఓ పాట.
ఓకే. హ్మ్.
కళాకారుని యొక్క పాత్ర ఏమి, కళాకారుడు ఏ వృత్తి చేపడతాడనే పాట ఇది.
హ్మ్.
స్వేదంలో వేదం నేను, ఆ వేదంలో ఆవేదన నేను, కలంలోని గలం నేను, కళాకారుణ్ణి నేను. ఆ పల్లవిస్తూ ఉంటాను పాటలా, అది చూపుతుంటాను బాటలా. పల్లవిస్తూ ఉంటాను పాటలా, దారి చూపుతుంటాను బాటలా. ఉత్తేజనవుతా బావలలో, ఉద్దీపనవుతా సంఘంలో. పల్లవిస్తూ ఉంటాను పాటలా, దారి చూపుతుంటాను బాటలా.
కర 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 ఎండల్లో కరిగేటి కండనై, జల జలారాలేటి కూలి నుదిటి చెమ్మనై, కర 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 ఎండల్లో కరిగేటి కండనై, జల జలారాలేటి కూలి నుదిటి చెమ్మనై, పస్తు పండె పేదోడికి పేగుల్లో ఆకలినై, పస్తు పండె పేదోడికి పేగుల్లో ఆకలినై, కష్టజీవి కళ్ళల్లో కనిపించే భావమున, కష్టజీవి కళ్ళల్లో కనిపించే భావమున, పల్లవిస్తూ ఉంటాను పాటలా, దారి చూపుతుంటాను బాటలా. చాకిరితో అలసిన చెల్లి చెమట చుక్కనై, బానిసగా బ్రతుకేందుకు తల్లి కంట చెమ్మనై, చాకిరితో అలసిన చెల్లి చెమట చుక్కనై, బానిసగా బ్రతుకేందుకు తల్లి కంట చెమ్మనై, ఏడ్చి ఏడ్చి సోలిన శ్రీలోకపు శోకమునై, ఏడ్చి ఏడ్చి సోలిన శ్రీలోకపు శోకమునై, కష్టజీవి కళ్ళల్లో కనిపించే భావమున, కష్టజీవి కళ్ళల్లో కనిపించే భావమున, పల్లవిస్తూ ఉంటాను పాటలా, దారి చూపుతుంటాను బాటలా, దారి చూపుతుంటాను బాటలా, దారి చూపుతుంటాను బాటలా, దారి చూపుతుంటాను బాటలా.
పాట చాలా బాగుందన్న. పాటలాగే మీ వాయిస్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంత మంచి పాట రాశారు. ఆ రచయిత పేరేమన్నా?
రచయిత పేరు టిహెచ్ఎస్ఐ గారమ్మ, పాట రాసినది.
ఓకే, సరే అన్న. ఆ సార్ కూడా ధన్యవాదాలు సార్. చాలా అద్భుతమైన పాట కళాకారుల తరపున రాశారు. అలాగే మీ విలువైన సమయాన్ని మన నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీకి అందించి మంచి మంచి పాటలు పాడి వినిపించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలన్న.
నమస్తే.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.